హలో అండి, welcome to Sravani Ramanujam vlogs. నేను మీ శ్రావణి. మనము మ్యాంగోతో మరో వెరైటీ చేసుకుంటున్నాము. అంటే ఇప్పుడు ట్రెండింగ్ అయినది. ప్యాన్లో ఆయిల్ పోసేసి మ్యాంగో ఒక హాఫ్ మ్యాంగో, ఒక టమాటో, కొంచెమే చేస్తున్నాను, ఎక్కువ చేయట్లేదు. టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దామని. ఒక టమాటో, హాఫ్ మ్యాంగో, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొంచెం జీలకర్ర వేసాను. వేసి మూత పెట్టండి. మూత పెట్టకపోతే కరెక్ట్గా మగ్గదు. లో ఫ్లేమ్, చాలా తక్కువ, లాస్ట్ ఎంత తక్కువ ఉందో అంత తక్కువ పెట్టి పైన గట్టిగా మూత పెట్టండి. లేదంటే మగ్గినట్టు అవ్వదనమాట. నేను మూత పెట్టకుండా ట్రై చేశాను, కానీ కిందంతా మాడిపోయినట్టు అవుతుంది. అలా కాదు, మూత పెట్టి మగ్గించండి తొందరగా. అందరు చూపిస్తున్నారు కదా, అలా తోలు ఇట్లా లాగినట్టు వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? చూడండి, అయినా బాగానే ఉంది ఇప్పుడు నేను చేసింది, కానీ తోలు తీయకుండా చేసేసాను అలాగే. కానీ మగ్గి మంచిగా ఉండాలంటే కొంచెం తర్వాత, అదిగో చూడండి, తర్వాత అలా మెల్లిగా వచ్చింది అనమాట. అందుకని ఇదంతా కలిపేసి మిక్సీ పట్టాలి. దీంతో పాటు సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసి కొంచెం పసుపు వేసుకొని గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. మనం ప్యాన్లో వేడి చేసిందంతా తీసేసుకొని తీసుకొని గ్రైండర్లో వేసేసుకొని గ్రైండ్ చేసుకొని అన్నంలో పెట్టుకొని తినేసేయడం అండి. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. మీరు కూడా ట్రై చేసి తప్పకుండా కామెంట్ చేయండి. వేడి వేడి అన్నంలో మ్యాంగో టమాటా చట్నీ సూపర్ అంటే సూపర్గా ఉంది. కంపల్సరీ ట్రై చేయండి. అందరు చెప్పినట్టు కాదు, నేను ట్రై చేసి తిన్నాకే వీడియో చేస్తున్నాను. కంపల్సరీ ట్రై చేయండి. ఓకేనా? బాయ్ మరి.